పావనం. స్వామీజీ వల్ల గుడి పావనం అవుతుందా? స్వాముల వారి స్వామి వల్ల పావనం అవుతుందా? ఆలోచించండి. అక్కడ దేవుడు ఉన్నాడు కదండి, రావడం ఆయన ఇష్టం అండి, మనం ఎందుకంటే పిలుస్తున్నాం? ఇక్కడ వచ్చే వరకు ప్రాణం తీసేయడమే. ఇంకా రికమెండేషన్లు ఎక్కడెక్కడి నుంచో. ఎందుకు ఇది? ఉన్నవాళ్ళని చెడగొట్టడం, జ్ఞానులు కూడా అజ్ఞానులు చేయడం. ఆ గుళ్ళోకి నువ్వెళ్ళు, కూర్చో, అక్కడ చేసే ధ్యానం చేసుకో, నేనెందుకు రావాలి? మొత్తం వచ్చిన మనిషి ఓ పది క్యాంపులు పెట్టుకుని సబ్జెక్ట్ అంతా పాడైపోయి ఉపన్యాసం నాశనం అయిపోవాలి చివరికి. ఉపన్యాసం కూడా పెద్ద విషయం కాదండి, ఇన్ని అవధానాలు చేసిన వాళ్ళు ఎలాగో అలా చెబుతాం. ఆ లోపల ధ్యానం చేసుకోకపోతే దానికి వివిక్త దేశ శైవిత్వం అరతి జన సంసది అని ఏకాంతంతో జనంతో ఏ సంబంధం లేకుండా ఉండడం ఈ మూడు రోజులు అరుణాచలంలో కూడా నాకు దొరక్కపోతే ఇంకెక్కడ దొరుకుతుందండి, ఇంకెక్కడ దొరుకుతుందండి? మిగిలినవన్నీ బజార్లు హోటళ్ళే కదా మేము వెళ్ళేవి, ఇక్కడ ఒక్కటి చోటే కదా భగవత్ కేంద్రం. దానికోసం తపిస్తామమ్మా హృదయం. నేనే నాటకాల మాటలు చెప్పట్లా గొప్ప కోసం, దానికోసం తపిస్తాం. భార్యతో మాట్లాడడం కూడా మానేస్తాం, అంతే లెక్క. ఇక్కడ వచ్చింది ఎందుకు? అది కూడా పెద్ద విషయం కాదు. నా అదృష్టం అనుకూలంగా ఉండే ఇల్లాలు దొరికింది. ఎప్పుడూ మాట్లాడలేదు ఏమిటి అడగ, మీరు ధ్యానంలో ఉన్నారు సంతోషం ఉంటుంది, అది చాలు చాలు, అది ఇంకేం అక్కర్లేదు. ఇక్కడ ఆవిడ తలుపు తలుపు దగ్గర పెట్టి బయటికి వెళ్ళిపోతుంది. ఆయన ధ్యానంలో ఉన్నారు వదిలేసి బయటికి వెళ్ళిపోతుంది, చాలు. ఈ పరిణామాలు ఎందుకు ఏర్పడతాయో కూడా చెబుతున్నా మొహమాటం లేకుండా. మన దృష్టి పూర్తిగా భగవంతుని మీద ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న కుటుంబ సభ్యులు సహా కార్యాలయాలు సహా సమస్తం ఆయన మార్చేస్తాడమ్మా. అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి, అన్నీ మనకు అనుకూలంగా మారుతాయి. మనం ఏం ప్రయత్నం చేయక్కల, ఎవరిని మందలించక్కల, అందరూ అనుకూలంగా మారిపోతారు. భగవత్ శక్తి ప్రసరించే చోట వ్యతిరేకత ఉండదు, అనుకూలత తప్ప. అది మనం ప్రసరింపజేయాలి, అది ధ్యానం ద్వారా జరుగుతుంది. అందుకని కర్మలో అకర్మ చూసామంటే పనసపండు సరిగ్గా కోస్తుంటే ఏమవుతుంది? పనసపొట్టు కూర ఉండేడు పెద్ద యాతన మా ఇళ్లలో చూసేవాళ్ళం. కొందరు మొదలు మగవాడు పొద్దున్నే కాస్త స్నానం అది చేసి అక్కడ కూర్చుని, మరి తండ్రి తద్దినం కోసం కదా ఓ పెద్ద లుంగీ పంచోడు కింద పరుచుకుని ఇంకో లుంగీ పంచి ఈయనగారు కట్టుకుని ఆ లుంగీ పంచి మళ్ళీ పైకి లేక కూర్చుని మధ్యలో పనస పనసకాయ పెట్టుకుని ఇలా ఇలా పొట్టు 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 కొట్టి కొట్టి కొట్టు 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 ఓ పెద్ద పని, మూడు గంటల పని. ఇది ఆడాళ్ళ వల్ల కాదు. మరి తినేది ఎక్కువైనా కొట్టేది ఎక్కువైనా, కొట్టుకోండి మీకోసమే అంటారు. ఈ చేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు రెండు చేతులకి నూనె రాసుకుంటారు. ఆ నూనె రాసుకుని పనసకాయను కొడితే మీకు అది ఏమీ అంటుకోదు. సరిగ్గా మనం కర్మలు చేసేటప్పుడు ఇంటా బయట ఏం పనులు చేసినా అలా ఉండాలి. మది భూయు అసంగతైలమున్ అంతయు సాక్షిగా గనుట అబ్బినచో, అంత సాక్షిగా చూడడానికి అలవాటు పడాలి. అది అబ్బితే నిగమంత తత్వముల్ బంతులు నీయుడిన్, వేదాంత తత్వాలతో బంతుల్లా ఆడుకోవచ్చమ్మా, బంతుల్లా ఆడుకోవచ్చు. ఆ మహర్షి సోఫాలో కూర్చుని అలాగే ఆడుకున్నాడు, నవ్వుకున్నాడు, చిద్విలాసంగా తీసుకున్నాడు. రాళ్ళు విసిరినా అలాగే తీసుకున్నాడు, కోతులు వచ్చి పీకినా అలాగే తీసుకున్నాడు. ఓ కోతి ఆయనకి ఏదో వేరుశనగ పప్పులు పడుతుంటే చెంపమే కొట్టింది, నీకెందుకురా అంత కోపం అన్నాడు. ఏమనలేదు, దాని మీద కేసు పెట్టలేదు. అది జీవే కదా అనుకున్నాడు. దానికి నన్ను కొట్టకూడదని తెలుసా, ramana maharshi ద్వారా ఏదో పట్టుకొచ్చారు, అక్కడ పెట్టమన్నారు. ఆయన పెట్టారు. కోతి వచ్చేసింది కిటికీలోంచి. మరి కోతికి పళ్ళకు రాబోతే దేనికి వస్తుంది? జ్ఞానోపదేశం విందామని వస్తుందా? దాని బాధ దాన్ని అది వచ్చింది. ఇప్పుడు తరివేస్తున్నారు, వెంటనే కర్రబెట్టి కొట్టేస్తున్నారు అక్కడ మేనేజర్లు వాళ్ళు. ఈయన అన్నాడు, కొట్టకండి కొట్టకండి, ఇదే మనం చేసే పని. మనం సన్యాసులం, సాటి సన్యాసిని గౌరవించాం ఇంకేమిటన్నాడు. వాళ్ళకి మతిపోయింది ఈ మాట వినగానే. సాటి సన్యాసి ఎవరున్నారు ఇక్కడ?
ఆయన వెంటనే చెప్పాడు, ఆ కోతే నేను ఎంత సన్యాసో అది అంతే సన్యాసి. కావాలంటే చూడండి, సన్యాసి ధర్మాలు ఏమిటి? సన్యాసి ధర్మాలు ఏమిటి? ఇంట్లో ఉండడు, ఎక్కడో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడో ఒక చోట కూర్చుంటాడు, అంతేనా? ఇల్లు వాకిలి ఉండవు. నాకు ఇల్లు వాకిలి లేదుగా ఇక్కడున్నా, దానికి ఇల్లు వాకిలి లేదుగా. ఇంకోటి సన్యాసి ధర్మం ఏమిటి? దొరికింది ఏదో తింటుంది, దొరికింది ఏదో తింటాడు, ఎవరిని అడగకూడదు, దొరికిందే తినాలి. కోతి అంతే కదయ్యా, దొరికిందే తింటుంది. పళ్ళపుట్ట కనపడింది కాబట్టి వచ్చింది, పాయసం కనపడితే రాదు కదా, పట్టుబట్టలు కనపడితే రాదు కదా. వచ్చింది అది సన్యాసి కదా. ఇంకోటి కూడా చెప్పాడు, అది ఏమైనా దాచుకుంటుందా అన్నాడు. సన్యాసి దాచుకోవడానికి వీల్లేదు ఇక్కడ. కోతి దాచుకోద్దు దేన్ని కూడా, దాచుకుందుకు భగవంతుడు దానికి శరీరానికి సంచులు పెట్టలేదు ఇక్కడ. అప్పటికప్పుడు తినేయవలసిందే, ఇంకో మార్గం లేదండి. మనమంతా దాచుకోవడం మొదలెట్టాక ఎంత దాచుకున్నా సరిపోవట్లేదు. పైగా ఇదివరకు డబ్బు ఒక్కటే దాచుకునేవాళ్ళు, ఇప్పుడు ఆహార పదార్థాలు కూడా దాస్తున్నాం, ఫ్రిడ్జ్లో పెడతాం, వారం రోజులకి తీస్తాం, తినేవాడు చచ్చి ఊరుకుంటాడు. అందుకే నేను మొదటే చెప్పా, మన అనారోగ్యాలకి రెండే కారణాలు: నిలపలే నిలవబెట్టిన నిలబెట్టిన తిండి, నిలబెట్టలేని మనస్సు. తిండినేమో నిలవబెట్టాం, మనస్సునేమో నిలవబెట్టుకోవాలి, నిలుపుకోలేకపోతున్నాం. ఇక్కడ నువ్వు నిలబెట్టాల్సింది, నిలుపుకోవాల్సింది మనస్సుని, తిండిని కాదు. వెంటనే చేసుకో, వెంటనే తినే, లేకపోతే ఎవరికైనా ఇచ్చి. అబ్బే లేదండి, రేపటికి పనికొస్తాయి, చచ్చే నాటికి పనికొస్తాయి, అక్కడ పడతాం, చచ్చిపోతాం, పనికిరావు. అన్నీ అందులో పెట్టడమే. మొగుడిని ఒక్కనే బయట పెట్టారు, సంతోషం. వీడిని కూడా అందులో బారేస్తే అవసరమైనప్పుడు తీసుకోవచ్చు, గొడవ లేదు, మాట్లాడకుండా ఉంటాడు. మా తెలంగాణ భాషలో చెప్పాలి, సప్పుడు చేయకుండా ఉంటాడు, గొడవ లేదు. కోతితో పోల్చారండి తనని తాను. అది సన్యాసి చూడండి మీరు, సన్యాసికి ఇల్లు వాకిలి లేదు, దానికి లేదు. సన్యాసి దొరికింది తింటాడు, అది దొరికింది తింటుంది. సన్యాసి దాచుకోడు, అది దాచుకోదు. ఇంకా గొప్ప విషయం చెప్పాడు ఆయన ఆశ్చర్యకరంగా. సన్యాసి ఎలా ఉండాలో శాస్త్రంలో చెప్పారమ్మ. మఠామ్నాయం అనేటువంటి స్తోత్రంలో శంకరాచార్య చెబుతారు ప్రకరణ గ్రంథంలో. మఠామ్నాయం, మఠంలో ఉండేవాళ్ళు ఎలా ఉండాలంటే కరతల భిక్ష తరుతల శయ్య అంటాడు ఆయన. చేత్తోనే భిక్ష తీసుకో, ఓ పాత్ర పెట్టుకోకు. ఎందుకంటే పాత్ర ఉన్నాక రెండో పాత్ర ఉండాలనిపిస్తుంది, రెండు ఉన్నాక దాన్ని పక్కనెట్టు కూర్చుంటావు, ఎవడో పట్టుకుపోతే ఆపుతావు, ఇదంతా కాంక్షే. చేత్తో తిని, చేత్తో పెట్టమని చాలు, ఈ చేతులు పట్టింది చాలు ఓ పూటకి, రెండో పూట మళ్ళీ వెళ్ళు, దాన్ని తెచ్చి దాచుకోకు ఇక్కడ. ఇలా కరతల భిక్ష అని ఇలా తినేసి చేతులు కడిగేసుకు వెళ్ళిపో. తరుతల శయ్య, చెట్టు వేరు మీద తలపెట్టుకుని పడుకోవాలి సన్యాసి అయితే. చెట్టు వేరు.